Hi hello friends, Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లపై తాజా సమాచారం. ఈ నెలలో కాస్త పెన్షన్లు అయితే తగ్గుదల అయితే రాబోతున్నాయండి. ఈ వీడియోలో దీనికి గల కారణాలను అయితే పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లపై ఇప్పటి వరకు ఉంది అని తాజా సమాచారం. ప్రతి నెలలాగే ఈ నెల కూడా జీతాలు పెన్షన్లు ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదులోగా సబ్మిట్ చేయడకు సైట్ అయితే ఎనేబుల్ చేయడం జరుగుతుందండి. సో మరొక రెండు రోజుల్లోనే సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే ఎనేబుల్ అవుద్ది జీతాల బిల్లు సబ్మిట్ చేయడానికి. అయితే ఈ నెల జీతాలు పెన్షన్లు సకాలంలో పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే మనకి నవంబర్ నెల జీతాలు డిసెంబర్ పద్నాలుగు పదిహేనవ తేదీ వరకు కూడా పడుతూనే ఉన్నాయి. సో ఈసారి ఇక లేట్ అయితే కుదరదని ప్రభుత్వం భావిస్తుంది. సో కాబట్టి ఎలాగో జనవరి నెలలో పండగ వస్తుంది కాబట్టి పండగ కన్నా ముందే జీతాలు ఇవ్వాలి కాబట్టి జనవరి ఒకటి రెండు మూడు తేదీల్లో మ్యాక్సిమం డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లు జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ప్రభుత్వం అయితే చూసే అవకాశాలు ఉన్నాయి. ఇక పెన్షన్ల విషయానికి వస్తే ఎవరికైతే ఇన్కమ్ ట్యాక్స్ పడుతుందని ఎస్టీఓ గారు భావిస్తారో సో అటు వారందరికీ కూడా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో మూడు సమాన వాయిదాల్లో డిడక్షన్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ పడే పెన్షనర్లందరూ కూడా డిసెంబర్ నెలలో పెన్షన్ అయితే తగ్గుతుందండి. సో ఇది ప్రతి ఒక్క పెన్షనరు గమనించాలి. ఇకపోతే పెన్షనర్లందరూ కూడా ఏపీ మరియు ఏపీ ట్రెజరీ శాఖ కీలక ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందండి పెన్షనర్లకు సంబంధించి. పెన్షనర్లు తమ యొక్క లైఫ్ సర్టిఫికేట్లను డిసెంబర్ ఇరవై తొమ్మిదిలోగా సబ్మిట్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ కీలక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కాబట్టి పెన్షనర్లు అందరూ కూడా తమ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించాల్సి ఉంటుంది. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.